ఎన్నెన్నో జన్మల బంధం సత్యభామ సీరియల్తో తెలుగు ప్రేక్షకులు చాలా దగ్గరైపోయారు దెబ్జని గారు. అయితే ప్రజెంట్ ఆవిడ తెలుగులో ఏ సీరియల్లోనూ చేయకపోయినప్పటికీ కిలాడీ బాయ్స్ కిలాడీ గర్ల్స్ అనే షోలో మాత్రం మనల్ని ప్రతి వారం ఎంటర్టైన్ చేస్తున్నారన్న సంగతి మనం ఆల్రెడీ తెలిసిన విషయమే. అయితే అందులో ఈ వారం తన సిస్టర్ని కూడా తీసుకురావడం జరిగింది. తన సిస్టర్ గురించి నువ్వేం చెప్తావు, మీ సిస్టర్ గురించి చెప్పు అంటూ శ్రీముఖి అడగడం, అప్పుడు దెబ్జని గారు తను చాలా ధైర్యవంతురాలు, చాలా మంచిది, ప్రొటెక్టివ్గా ఉంటుంది, నాకు తనంటే చాలా ఇష్టం అంటూ దెబ్జని గారు చెప్పారు. తర్వాత వాళ్ళ సిస్టర్ అయితే నన్ను చాలా ప్రొటెక్టివ్గా చూసుకుంటుంది, ఒక రూమ్మేట్, ఆ సిస్టర్ అయినప్పటికీ కూడా ఒక బెస్ట్ రూమ్మేట్గా కూడా మా అక్కని చెప్తాను, చాలా మంచిది మా అక్క అంటూ ఒకరి గురించి ఒకరు చాలా బాగా వాళ్ళ బాండింగ్ గురించి చెప్పుకోవడం జరిగింది. అంతేకాకుండా దెబ్జని గారు అయితే వాళ్ళ సిస్టర్ని పట్టుకుని కిస్ కూడా చేశారు. అంత ఇష్టం తనంటే నాకంటే అంటూ చెప్పడం జరిగింది దెబ్జని గారు తన ముద్దు ముద్దు మాటలతో. దీనికి సంబంధించిన వీడియో ప్రజెంట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. దానికి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.